శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. ఏ నక్షత్రంలో పుడితే మంచిది, ఏ నక్షత్రంలో పుడితే మంచిది కాదు అనే చ అనుమానం చాలామందికి ఉంటూ, ఆ అనుమానం ఎంత బలంగా ఉంటుందంటే చిన్నపిల్లల్ని ఇబ్బంది పెట్టే స్థాయికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇవాళ నా దగ్గరికి ఒకరి పంచాంగానికి వచ్చేసి వాళ్ళ సంతానం ఆశ్లేష నక్షత్రంలో జన్మించడం జరిగింది. ఒక పూజారి దగ్గరికి వెళితే ఆశ్లేష నక్షత్రంలో జన్మించింది మీ సంతానం కనుక మీ సంతానం వృద్ధిలోకి రారు, వాళ్ళు భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడతారు, ఆశ్లేష నక్షత్రంలో ఆడపిల్ల పుడితే అస్సలే మంచిది కాదు అని చెప్పారంట. వాస్తవానికి అది తప్పు. అన్ని నక్షత్రాలు మంచివే. ఆశ్లేష నక్షత్రము అనేది కూడా మనకున్న ఇరవై ఏడు నక్షత్రాలలో ఒక అద్భుతమైన నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఈ ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఈ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చాలా సౌమ్యంగా, సుకుమారంగా, పద్ధతిగా ఒక విజన్ పెట్టుకొని ఆ స్థాయిలో ఎదుగుతూ ఉంటారు. అయితే ఇక్కడ చెప్పిన జ్యోతిష్యుడు ఏ విధంగా చెప్పాడంటే, ఆశ్లేష నక్షత్రంలో జన్మించారు కనుక కాలసర్పదోషం ఉందంట, కుజదోషం ఉందంట. అసలు ఆశ్లేష నక్షత్రంలో జన్మించినంత మాత్రానే కాలసర్పదోషం, కుజదోషాలు రావు. ఆ విధంగా పాపం ఆ చిన్న పిల్లలకు చెప్పటం మూలంగా చిన్నపిల్లల మనసు అనేది ఒక తెల్లని కాగితం లాంటిది. అంటే మనం దానిపైన ఏదైతే రాస్తామో ఆ విధంగా ముద్రించబడుతుంది. అయితే నేను ఆ చిన్న పిల్లల్ని దగ్గరికి తీసుకొని అడిగితే నువ్వేం చేస్తావు భవిష్యత్తులో అంటే నేను ఐపీఎస్ అవుతానని చెప్పాడు. మనం పిల్లలకు అందించాల్సిన విధానం ఏంటంటే చక్కగా వాళ్ళు ధైర్యంగా ఎదిగేలాగా ధైర్యాన్ని అందించాలి. ఆ ధైర్యం ఏ విధంగా ఉండాలి అంటే ఏదైనా సాధిస్తాం అని చెప్పి నమ్మకంగా వాళ్ళు ముందుకెళ్ళేలాగా ఉండాలి. అంటే వాళ్ళను ప్రతిరోజు ఉదయాన్నే లేపి వాళ్ళు చక్కగా యోగా, ధ్యానము ఆ విధంగా చేయించుతూ తల్లిదండ్రులకి ప్రతిరోజు నమస్కారం చేసే విధంగా పిల్లల్ని మనం తయారు చేయాలి. ఎప్పుడైతే తల్లిదండ్రులకు నమస్కారం చేస్తామో ప్రతిదీ సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా మనం సాధిస్తాం. ఎందుకంటే తల్లిదండ్రికి మించిన శక్తి లేదు. భగవంతుడు అంటే ఏంటంటే మనకు విశ్వాసంతో మనం నమ్ముకున్నప్పుడు మనకు మంచి చేసేదే భగవంతుడు. ఆ విశ్వాసాన్ని, ఆ నమ్మకాన్ని మనం పొందేది కేవలం తల్లిదండ్రుల దగ్గరే. అందుకే చిన్నపిల్లలకి తల్లిదండ్రులకు నమస్కారం చేసే అలవాటును మనం చేస్తూ ప్రతిరోజు ఎంతో కొంతసేపు భగవంతుడి ధ్యానం, హనుమాన్ చాలీసా కానివ్వండి, లేదా ఏదైనా చిన్న స్తోత్రాలు, ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం, ఇటువంటి చిన్న చిన్న శ్లోకాలని ఆ పిల్లలకు అందిస్తూ మాతో భగవంతుడున్నాడు, తల్లిదండ్రుల ఆశీర్వచనం ఉంది అని చెప్పి ఆ రకంగా పెంచుతూ దేశానికి ఉపయోగపడే విధంగా మనం ఆ పిల్లల్ని తీర్చిదిద్దినట్లయితే మనం ఈ పూజలన్నింటికీ కూడా దూరంగా ఉండవచ్చు.
అదేవిధంగా వెనకటి కాలంలో మరీ ఇంత మూర్ఖంగా పుట్టగానే పిల్లల జాతకాలు చూపించుకోవటం, లేదంటే మా దగ్గరికి జాతక చక్రం తీసుకొచ్చి భవిష్యత్తులో ఏమైనా ఇబ్బందులు జరుగుతాయా, ఇప్పుడే శాంతులు పెట్టుకుందాం అని చెప్పి తల్లిదండ్రులు చాలా బాధపడుతూ పిల్లల్ని కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఏ విధంగా ఉందంటే ఎప్పుడో యాభై సంవత్సరాలకు అరవై సంవత్సరాలకి హార్ట్ అటాక్ వస్తుందని చెప్పి ఇప్పుడే హార్ట్ వాల్వులోకి ఆ స్టంట్లు వేసుకునే విధంగా చేస్తూ ఉన్నారు. ఇంత మూర్ఖత్వం అక్కర్లేదు. అదేవిధంగా డబ్బులు కూడా మీరు కోల్పోతూ ఉన్నారు. అంటే కొంతమంది దీన్ని స్వార్థం కోసం వాడుకుంటూ ఉన్నారు. అంటే డబ్బులు ఖర్చు పెట్టించడం, ఈ పూజలు ఆ పూజలు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే విధంగా చేస్తూ ఉన్నారు. ఆశ్లేష నక్షత్రంలో జన్మించినంత మాత్రాన ఎటువంటి దోషాలు లేవు. చక్కగా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క నక్షత్రము మంచిదే, గుర్తుపెట్టుకోండి. భగవంతుడికి సమీపంలో ఉండండి, తల్లిదండ్రులకు నమస్కారం చేయండి, మీలో ఉన్న శక్తిని గుర్తించండి. ఎవరైనా ఏదైనా సాధించగలరు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.